పిల్లలు పెరుగుతున్న కొద్దీ వాళ్ళ గురించి మన కలలు, కోరికలు, ఆశలు కూడా పెరుగుతూ ఉంటాయి. సో వాళ్ళ గురించి మనం పుట్టగానే ముందు ఆలోచించేది వాళ్ళకు ఒక మంచి ఫ్యూచర్ ఇవ్వాలి అనుకుంటాము. మంచి ఫ్యూచర్ ఇవ్వాలి అనుకుంటే ఫస్ట్ స్టెప్ మంచి స్కూల్లో వెయ్యాలి అనుకుంటాం. మీరు మీ పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేసేటప్పుడు ఆ స్కూలే అని మీరు ఎలా డిసైడ్ అయ్యారు, ఎలా చూస్ చేసుకున్నారు అనేది డెఫినెట్గా నాతో కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ ఫీ డీటెయిల్స్ కూడా ఏ రేంజ్లో ఉన్నాయి అనేది కూడా డెఫినెట్గా నాతో కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అంటే మనకు వచ్చే Incomeలో మనం ఎంత పర్సెంట్ పిల్లలకి ఫీకి, ఫ్యూచర్కి స్పెండ్ చేస్తున్నాం అనేది కూడా డెఫినెట్గా షేర్ చేయండి. సో నా విషయం అండ్ హనీ విషయంలోకి వచ్చేస్తే, నేను హనీకి చిన్నప్పటి నుంచి ఏదైతే స్కూల్ అనుకున్నానో అది నాకు కల, కోరిక అలానే మిగిలిపోయింది. అండ్ ఆ గిల్ట్, రిగ్రెట్ నాకు లైఫ్ లాంగ్ ఉండిపోతుందేమో తెలియదు. సో ఇప్పుడైతే కొత్త స్కూల్ కోసం అని చెప్పి హనీకి ఎగ్జామ్, ఎంట్రన్స్ ఎగ్జామ్ అడ్మిషన్ కోసం అని చెప్పి వేరే స్కూల్కి వెళ్తున్నాం అనమాట. తనకన్నా ఎక్కువ నాకు చాలా టెన్షన్గా ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఇంకా సెవెంత్, ఎయిత్, నైన్త్, టెన్త్ అంటే ఇంకా వాళ్ళదొక ఆ టైమే కొంచెం మనకి ఎక్కువ వాళ్ళ గురించి, వాళ్ళ ఫ్యూచర్ గురించి కన్సర్న్ ఉంటుంది కదా. సో కొత్త స్కూల్ స్కూల్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. నేను మొత్తం అయితే చూపించట్లేదు కానీ బాగుంది నాకైతే స్కూల్, ఆ వైబ్, వాతావరణం అదంతా బాగా నచ్చింది. సో నాకు తను వన్ అవర్ ఎగ్జామ్ రాస్తున్నంతసేపు ఆ గిల్ట్ అలానే ఉండిపోయింది. ఎందుకు అనేది షేర్ చేస్తాను. చిన్నప్పుడు హనీని నేను వికాస విద్యానవనం స్కూల్లో వేద్దాం అనుకున్నా. ఇది మన సబ్స్క్రైబర్స్కి ఆల్మోస్ట్ అందరికీ తెలుసు, లాస్ట్ ఇయర్ కూడా షేర్ చేశాను. సో చిన్నప్పుడు వద్దు అనుకుని వెయ్యి వేయకపోవడానికి ఒక రీజన్ ఏంటంటే, ఎట్లయినా సిక్స్త్ నుంచి హాస్టల్కి పంపించాలి, అసలు రెసిడెన్షియల్ అనేది లేదు, సిక్స్త్ నుంచి డే స్కాలర్ పంపించడానికి ఛాన్స్ లేదు. అలాంటప్పుడు నేను ఇప్పటి వరకు ఫిఫ్త్ వరకు వేసి మళ్ళీ సిక్స్త్ నుంచి హాస్టల్ లేకపోతే నేనే బాధపడాలి కదా అని చెప్పి వేయలేకపోయాను. సిక్స్త్కి వచ్చిన తర్వాత నా మైండ్ని నేనే ప్రిపేర్ చేసుకొని హాస్టల్కైనా వేద్దామని చెప్పి ఎగ్జామ్ రాయించాను, కానీ సీట్ రాలేదు. ఒకవేళ మీరెవరన్నా అలాంటి మంచి వాతావరణంలో పిల్లల్ని స్కూల్ జాయిన్ చేయాలి అని అనుకుంటే ఆ స్కూల్ బెస్ట్ అని చెప్పలేను, కానీ నాకు తెలిసినంత వరకు అయితే బెటరే మిగిలిన స్కూల్స్తో పోల్చుకుంటే అయితే. సో ఆ స్కూల్ నాకు ఇప్పటికీ హనీని జాయిన్ చేయలేదు. అలా మళ్ళీ పిల్లల్ని హాస్టల్లో వేసి ఉండలేం అనుకున్న వాళ్ళకైతే మనకి సెట్ కాదనమాట. సో ఇప్పుడు లాస్ట్ ఇయర్ హనీ రాసినప్పుడు సీట్ వస్తే నేను నిజంగా పంపించే పంపించేదాన్నేమో. ఈ ఇయర్ తనను వదిలిపెట్టి అమ్మో నేను ఉండలేని ఈ టైంలో, ఇంకా అన్న స్టేజ్లో ఉన్నాను కాబట్టి తనతో ఇంకా ఎగ్జామ్ కూడా రాపించలేదు. సో ఇప్పుడు ఎగ్జామ్ రాసేసి వచ్చిందనమాట. చెప్తుంది నాకు, నేను అడుగుతున్నా ముందు నాకు టెన్షన్గా ఉంది కాబట్టి మ్యాథ్ ఏమొచ్చినాయి, సోషల్ ఏం రాసావు, సైన్స్ ఏమొచ్చింది, ఇవన్నీ అడుగుతా ఉన్నాను. హిందీ అవన్నీ మొత్తం నాకు తెలిసినవే వచ్చినాయి, అన్నీ రాశాను. కానీ సోషల్లో మాత్రం ఒక కింగ్ నేమ్ మిస్టేక్ రాయలేదు, నాకు తెలియదు అది అని చెప్పింది. ట్వంటీ ఫైవ్ మార్క్స్కి ఎగ్జామ్ అన్నీ కరెక్ట్గానే రాసాను, అది ఒక్కటే రాయలేదు. వచ్చేస్తుంది సీట్ అని చాలా కాన్ఫిడెంట్గా చెప్పింది. సో నాకు కూడా హోప్ ఉందన్నమాట, ఎందుకంటే మిషనరీ స్కూల్స్ కాబట్టి కొంచెం డిసిప్లిన్ అవన్నీ బాగుంటాయి అనేది నా ఎక్స్పెక్టేషన్స్. బట్ రియాలిటీ ఏంటి అనేది చూడాలి. రివ్యూస్ చూస్తే నాకు అంతగా అనిపించలేదు, కానీ ఇంకా ఫీ ఇవన్నీ చూస్తున్నాను అనమాట. చూసి ఇంక ఇంటికి వచ్చేసాము. సమ్మర్లో అది కూడా ఈ ఎండలకి మనం బయటకు వెళ్ళాలంటే మంచి కాటన్ డ్రెస్సులు, అలానే లైట్ కలర్స్, లేదంటే ఇలా వైట్ కలర్స్తో వెళ్తే హాయిగా అనిపిస్తుంది మనకి ఇంటికి వచ్చాక కూడా. అలానే సన్ స్క్రీన్, సన్ స్క్రీన్ మనతో పాటు క్యారీ చేయడం చాలా మంచిది. మనము ఒక టూ త్రీ అవర్స్కి మళ్ళీ సన్ స్క్రీన్ అప్లై చేసుకోవచ్చు. లేదంటే ఇంటి నుంచి బయటకు వెళ్ళేటప్పుడే మంచిగా మాయిశ్చరైజర్, సన్ స్క్రీన్ అప్లై చేసుకోవాలి. లేదంటే సమ్మర్ అయిపోయి సీజన్ చేంజ్ అయ్యే టైంకి మనల్ని మనం గుర్తుపట్టకుండా అయిపోతాం, ఫుల్ ట్యాన్ పట్టేస్తాము. రోజు ఫుడ్ కోర్ట్ నుంచి ఇంటికి వచ్చేసరికి నాకు కొంచెం అలసిపోతాం కదా, ఒక వన్ అవర్ ఈ ఎండకలా పడుకుందాం అనుకునేటప్పుడు బెడ్రూమ్లో పడుకోను, హాల్లోనే సోఫాలో పడుకుంటా. దానివల్ల ఏమైందంటే మెడ నరం పట్టేసింది నాకు ఒక టూ త్రీ డేస్. సో మెడ ఒత్తిపించుకుందామని కావ్యతో ఒత్తిపించుకుంటే డుమ్ముగాడు అసలు చెయ్యి కూడా వేయనివ్వట్లేదు, నన్ను ఏదో చేసేస్తుందని. అందుకే నాకు ఈ మసాజర్ తీసుకొచ్చి ఇచ్చింది. సో ఇది వచ్చేసి AGARO Percussion Muscle Ring Massager అనమాట. ఎవరికైతే బ్యాక్ పెయిన్తో సఫర్ అవుతున్నారో లేదా సిస్టమ్ దగ్గర కూర్చుని ఎక్కువసేపు వర్క్ చేస్తున్నప్పుడు మనకి నెక్ పెయిన్ వస్తూ ఉంటుంది, షోల్డర్ పెయిన్ వస్తూ ఉంటుంది, అలాంటి వాళ్ళకి, స్పోర్ట్స్కి వెళ్ళే వాళ్ళకి ఏంటంటే మజిల్ రిలీఫ్ కోసం అని చెప్పైనా సరే మనం ఇది యూజ్ చేసుకోవచ్చు. మనము పవర్ బటన్ మీద లాంగ్ ప్రెస్ చేస్తే ఆన్ అవుతుంది, అలానే మనం రిపీటెడ్గా ప్రెస్ చేస్తూ ఉంటే మోడ్స్ చేంజ్ అవుతాయి అన్నమాట. సో మనకి ఇక్కడ పెద్ద బెల్ట్ వచ్చేస్తుంది, ఇది బెల్ట్ రింగ్ మసాజర్ కాబట్టి ఆ రింగ్కి అటాచ్ చేసుకుంటూ మనం ఇలా బెల్ట్ పెట్టుకుని నెక్కైనా సరే షోల్డర్కి, నెక్కి మోడ్ చేంజ్ చేసుకుంటూ మంచిగా మసాజ్ చేసుకోవచ్చు. నెక్కి అయితే ఎంత రిలాక్సింగ్గా అనిపిస్తుంది అంటే, సిస్టమ్ దగ్గర ఎక్కువసేపు పొద్దున్నుంచి సాయంత్రం వరకు కూర్చొని వర్క్ చేసే వాళ్ళకైతే సాయంత్రం వచ్చిన తర్వాత ఇది కొంచెం సేపు పెట్టుకుంటే చాలా రిలాక్సింగ్గా అనిపిస్తుంది. అండ్ మనం హ్యాండ్స్కి కూడా, ఆడవాళ్ళు ఎక్కువ చేతులతోటే పనిచేస్తూ ఉంటాం కదా వంటగదిలో, ఇంట్లో అలా, అలాంటి వాళ్ళకి ఈవినింగ్ టైం అలా కూర్చున్నప్పుడు కొంచెం రిలాక్సేషన్ కోసం మనం ఇది యూజ్ చేసినా, మనకి ఎక్కువ అప్పుడప్పుడు ఈ కాఫ్ పెయిన్ చాలా ఎక్కువ ఉంటుంది, ఎక్కువసేపు నడిచినా, వర్కౌట్స్ చేసినా, లేకపోతే ఆ రోజు పని ఏమైనా కొంచెం ఎక్కువ ఉంటే నాకైతే ఈ బ్యాక్ సైడ్ కాళ్ళ దగ్గర చాలా నొప్పిగా అనిపిస్తుంది. అలాంటప్పుడు కూడా మనం ఈ మసాజర్ యూజ్ చేస్తే చక్కగా పెయిన్ రిలీఫ్ అవుతుంది. అండ్ మనకి ఇది ఒక చిన్న కేబుల్ తోటి వస్తుంది, అది మనకి టైప్ సి ఛార్జింగ్ అనమాట.
అండ్ ఇంకొకటి ఏంటంటే fifteen minute auto shut off ఉంటుంది. Fifteen hundred m A h rechargeable battery అనమాట. And belt length and quality కూడా చాలా బాగుంది. చక్కగా అడ్జస్ట్ చేసుకుంటూ మనము ఎంత అంటే నడుము చుట్టుకొలత ఎంత ఉన్నా సరే మనం ఇది పెట్టుకొని యూజ్ చేసుకోవచ్చు. And both men and women ఇద్దరు యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో మనం పవర్ బటన్ని లాంగ్ ప్రెస్ చేస్తే ఇలా ఆన్ అవుతుంది. ఆ తర్వాత రిపీటెడ్గా మనం పవర్ బటన్ని ప్రెస్ చేస్తూ ఉంటే మనకి మోడ్స్ అండ్ స్పీడ్స్ కూడా చేంజ్ అవుతూ ఉంటాయి. ఫైవ్ స్పీడ్స్ స్పీడ్ లెవెల్స్ ఉంటాయి, త్రీ ఆటోమేటిక్ మోడ్స్ ఉంటాయి అనమాట. పవర్ఫుల్ మోటార్ ఉంటుంది. డిజైన్ కూడా చాలా ఎర్గోనామిక్గా బాగుంటుంది అనమాట. అండ్ కాస్ట్ కూడా రీజనబుల్గా మనకి ఇది అమెజాన్లో అవైలబుల్గా ఉంది. దీని లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అవసరం అనుకున్న వాళ్ళైతే డెఫినెట్గా చెక్అవుట్ చేసేయండి. ఇంకా రేపటితో లాస్ట్ అనంగా ముందు రోజు మేమందరం డిసైడ్ అయ్యి అప్పటికప్పుడు ప్లాన్ చేసుకుని బైక్స్ మీద స్టార్ట్ అయ్యి నైట్ బజార్ కోసం అని చెప్పి చార్మినార్ స్టార్ట్ అయ్యాము. మా దగ్గర నుంచి టోలి చౌకి ఆ ఫ్లైఓవర్ దాటేసరికి మాకు వన్ అవర్ టైం పట్టింది. ఇంకా అక్కడ పిస్తా హౌస్ దగ్గర అందరూ టీ తాగుతుంటే నేను కూడా సాఫ్రాన్ టీ, జాఫ్రానీ టీ తాగుతున్నా. నాకు టీ అంటే అంతగా ఇష్టం ఉండదు, కానీ సాఫ్రాన్ టీ కదా, ఆ ఫ్లేవర్ కుంకుమ పువ్వు ఫ్లేవర్ అయితే చాలా చాలా బాగుంది. అలా టీ తాగి అందరం రిఫ్రెష్ అయ్యి మళ్ళీ స్టార్ట్ అయ్యి చార్మినార్ దగ్గరికి ఇంకా ఎంటర్ అవుతున్నాం అనంగా మనకి సైడ్లో మొత్తం ఇలా ఫ్రూట్ షాప్స్ ఉంటాయి కదా, అన్ని హోల్సేల్. ఆ చివరిలో ఇలా సేమియా చికెన్ స్టిక్స్కి పెట్టి లాలీపాప్స్ లాగా ఒక గిన్నెలో పెట్టారనమాట. చాలా బాగున్నాయి చూడ్డానికి. సరే ఎలా ఉంటుందో టేస్ట్ చేద్దామని చెప్పి తలా ఒక స్టిక్ తీసుకున్నాం. నాకైతే అరకులో మనకి నొప్పుల మీద కాల్చేస్తారు కదా చీకులు, అవి గుర్తొచ్చినాయి. బాగుంది, ఓకే ఓకే అని చెప్తాను నేనైతే. అండ్ నేనైతే చాలా ఎక్స్పెక్ట్ చేశాను, అంటే ఫుడ్ హలీము ఇలాంటివన్నీ ఉంటాయేమో అని చెప్పి. But Charminar night Bazaar is completely like ఎలా అంటే స్ట్రీట్ షాపింగ్ మాత్రమే అనమాట. సో ఆ క్రౌడ్ చూసేసరికి వామ్మో ఎప్పటికెళ్తాం చార్మినార్ దగ్గరికి అనిపించింది. అంటే మనకి కొంత దూరంలోనే బైక్స్, కార్స్ ఇవన్నీ ఆపేస్తారు. బట్ ఎలానో అక్కడోళ్ళు వెళ్తారనమాట. కానీ మనమైతే అసలు పాసిబులే కాదు, బైక్ కూడా వెళ్ళదు. మేము ఇంకా బైక్స్ పార్ పార్కింగ్ పెట్టేసి ఒక గల్లీ ఉంటుందన్నమాట, అది గుర్తు పెట్టుకొని లాస్ట్ ఇయర్ నేను ఇక్కడ డ్రై ఫ్రూట్స్, పేనీలు, అలానే సేమియా ఇలాంటివన్నీ తీసుకున్నాను. అండ్ ఖర్జూరం ఇలాంటివన్నీ మనకి ఇక్కడ మంచి క్వాలిటీలో కొంచెం రీజనబుల్ కాస్ట్లో వస్తాయి అనమాట. ఆ షాప్ గుర్తుపెట్టుకొని మళ్ళీ అదే గల్లీలో వచ్చా అనమాట. బట్ ఈ ఇయర్ నాకైతే డిసప్పాయింట్మెంటే, డ్రై ఫ్రూట్స్ క్వాలిటీ నాకు అంతగా అనిపించలేదు. ఇలా మొత్తం అన్నీ ఓపెన్గా పోసి పెడతారు బేసిన్స్లో. ఇంకా అందుకని హనీ డ్రై ఫ్రూట్స్లో పిస్తా, సాల్టెడ్ పిస్తా ఉంటాయి కదా, అవి ఇష్టంగా తింటుంది. అవి ఒక ప్యాకెట్ తీసుకుని అప్పుడే ఓపెన్ చేసి తలా కొంచెం తిన్నాం. పిస్తా అయితే చాలా బాగున్నాయి. అండ్ టూ ఫిఫ్టీకే వచ్చింది పావు కిలో ప్యాకెట్ వచ్చేసి. నాకు బాగా అనిపించింది క్వాలిటీ, పప్పు సైజ్ చాలా బాగా అనిపించింది. అండ్ ఇంకా షాపింగ్కి అయితే స్టార్ట్ అయిపోయాం. నేనైతే హనీ చేయి పట్టుకుని వదలలేదు అక్కడి నుంచి మళ్ళీ చార్మినార్ దగ్గరికి రీచ్ అయ్యేంత వరకు. అక్కడ కూడా క్రౌడ్ అలానే ఉంది, కొంచెం అనిపిస్తుంది అనమాట ఆ క్రౌడ్లోకి వెళ్ళేసరికి. చూస్తున్నారు కదా చార్మినార్ కనిపిస్తుంది. నాకేమనిపించిందంటే ఈ చార్మినార్ ఈ రంజాన్ డేస్ మొత్తంలో అయినా సరే అందరూ ఎక్కడెక్కడ వాళ్ళందరూ ఈ నైట్ బజార్ కోసం అని చెప్పి అదర్ స్టేట్స్ నుంచి కూడా ఇక్కడికి వస్తారు కాబట్టి చార్మినార్కి కొంచెం లైటింగ్ వేస్తే బాగుండేదేమో అని అనిపించింది. ఇది నా ఒపీనియన్ మాత్రమే. నేనైతే ఇది నైట్ బజార్కి లాస్ట్ ఇయర్ వచ్చాం అండ్ ఇది సెకండ్ టైం అనమాట మేము రావడము, రంజాన్ టైంలో పర్టికులర్గా. అండ్ శోభన వాళ్ళు ఫస్ట్ టైం రావడము. సో ఇంకా షాపింగ్ చిన్నపిల్లలు అందరితో పాటు వచ్చాం కాబట్టి కొంచెం ఈ క్రౌడ్లో కొంచెం ఇబ్బందిగా కష్టంగానే అనిపించింది. కానీ అసలు టైమే తెలియలేదనమాట. చూడ్డానికి అన్ని బొమ్మలు అవనివ్వండి, నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది ఏంటంటే ఈవెన్ టెన్ రూపీస్కి పిల్లలకి ఫ్రాక్స్ ఉన్నాయి. అండ్ ఎంత తక్కువలో అంటే అంత తక్కువలో ఉన్నాయి. క్వాలిటీ దానికి తగ్గట్టే ఉంటాయి. కానీ టెన్ రూపీస్కి ఫ్రాక్ అంటే నాకు అది చూస్తేనే ఆశ్చర్యం వేసింది. ఈవెన్ క్లాత్కి స్టిచ్చింగ్ కన్నా సరే కాస్ట్ అవుతుంది కదా, అట్లా చాలా తక్కువ రేట్లో కూడా ఉన్నాయన్నమాట. పిల్లలకి ఫ్యాన్సీ జ్యువెలరీ అయితే ఎన్ని ఉన్నాయో. నేను హనీ ఇద్దరం క్వైట్ ఆపోజిట్ అనమాట ఈ విషయంలో మాత్రం. నేను ఫ్యాన్సీ జ్యువెలరీ అనేది పెట్టుకోను, షాపింగ్ అనేది చాలా చాలా తక్కువ అనమాట. బట్ హనీకేమో ఫ్యాన్సీ జ్యువెలరీ అంటే ఈ జనరేషన్ పిల్లలు కదా, సో ఈ బ్రేస్లెట్స్ అన్నా చైన్స్, ఇన్విజిబుల్ చైన్స్లో చాలా మోడల్స్ ఉన్నాయి, చాలా వెరైటీస్ ఉన్నాయి. అండ్ పిల్లలకి స్కూల్ స్కూల్స్కి టిక్ క్లిప్స్, రిబ్బన్స్ ఇలాంటివన్నీ ఫ్యాన్సీ ఐటమ్ అన్నీ చాలా బాగున్నాయి. చెప్పులు అలాంటివి చాలా బాగున్నాయి. ఇంకా బ్యాంగిల్స్ విషయానికి వస్తే కళ్ళు చెదిరిపోతాయి అన్నమాట, అన్ని రకాల బ్యాంగిల్స్ ఉన్నాయి. సో బ్యాంగిల్స్ ఇష్టపడి ఇలా షాపింగ్ ఇష్టపడే వాళ్ళకైతే చాలా బాగుంటాయి. ఇంక మేమైతే పిల్లలకి వచ్చిన వాళ్ళందరూ ఆడపిల్లలే మా దగ్గర ఉన్న వాళ్ళు. హెయిర్ యాక్సెసరీస్, క్లిప్స్ చాలా బాగున్నాయి. అవి చాలా తక్కువలో ఎయిటీ రూపీస్ పడింది ప్యాకెట్. చిన్న చిన్న బొమ్మలు అలాంటివి అనమాట, చాలా బాగున్నాయి. ఇంకా అవి తీసుకొని హెయిర్ యాక్సెసరీస్ అవన్నీ తీసుకొని ఇంక రిటర్న్ అయిపోయాం. అక్కడైతే ఫుడ్ ఆప్షన్స్ ఏమీ లేవు మనం తినడానికి ఆ టైంలో. ఇంకా షాదాబ్ ఇలాంటివన్నీ ఉన్నాయి కానీ మేము ఇంతమంది పిల్లలతోటి ఇంకా వెళ్ళడం ఎందుకని చెప్పి ఇంకా నీలోఫర్కి వచ్చాము. నీలోఫర్కి వచ్చి ఇక్కడ లెమన్ టీ నాకు చాలా ఇష్టము, చాలా బాగుంటాయి, ఎందుకో తెలియదు మిగిలిన వాటితో కంపేర్ చేస్తే. టీ కూడా చాలా బాగుంటుంది. టీ లవర్స్కి అయితే టీ, మస్కాబన్, ఇక్కడున్న ఉస్మానియా బిస్కెట్స్ చాలా ఇష్టం. బట్ నాకు లెమన్ టీ చాలా నచ్చుతుంది అనమాట. ఇక్కడ కనిపిస్తుంది శోభన వాళ్ళ చిన్న పాప అనమాట, దీక్షు పాప. సో దీక్షు పాప హై చైర్లో కూర్చొని మంచిగా ఊగుడు నైట్ అంతా మెలుకునే ఉంది. నార్మల్గా పిల్లలు నైట్ అంతా మెలకు ఉండరు కదా, నిద్రపోతారు కదా, ఇబ్బంది పడాలి. అలా కాకుండా నైట్ అంతా మెలకుతోటే ఉంది, ఫుల్ ఎంజాయ్ చేస్తూనే ఉందన్నమాట. ఇంకా లెమన్ టీ తీసుకున్నప్పుడు మనకి ఇలా సెపరేట్గా హనీ వస్తుంది. సో ఆ హనీ కొంచెం అలా నాకిస్తే మంచిగా ఎంజాయ్ చేస్తుంది. ఇంకా నీలోఫర్లో లెమన్ టీ తాగేసి మళ్ళీ స్టార్ట్ అయ్యి అందరం కలిసి ఇంటికి వెళ్ళిపోతున్నాం. నాకైతే చాలా బాగా అనిపించింది ఇలా అందరం కలిసి రావడము. సో బైక్ మీద రావడం అండ్ నైట్ రావడము ఇది ఒక కొత్త ఎక్స్పీరియన్స్ అనమాట. షాపింగ్ విషయానికి వస్తే షాపింగ్ ఇష్టపడి ఎంజాయ్ చేసే వాళ్ళకైతే ఇది బాగా నచ్చుతుంది. కానీ నాలాంటి వాళ్ళకైతే షాపింగ్ కన్నా ఇలాంటివి చూసి ఎంజాయ్ చేయడం అయితే చాలా ఇష్టం. సో నాకైతే ఓవరాల్గా నైట్ బజార్ అంత బాగా ఉంది అని చెప్పలేను, ఎయిటీ పర్సెంట్ ఓకే షాపింగ్ చేసే వాళ్ళకైతే.
సో ఇంకా నీలోఫర్ చాయ్ ఒక్కటి నాకు బాగా నచ్చింది. ఇంకా అక్కడి నుంచి ఇంక ఇంటికైతే రిటర్న్ అయిపోయాం. సో చూశారు కదా, ఇది ఇవాళ వీడియో. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి She'Z Swathi అనే ఒక ఛానల్ ఉందని ఒక్క చిన్న వర్డ్ని స్ప్రెడ్ చేయండి. మళ్ళీ రేపు మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సర్వే జన సుఖినో భవంతు.